హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు మనము కలింకాయలతో పచ్చడిని తయారు చేసుకుంటున్నాం. ఈ కలింకాయల్ని వాకాయలని కూడా అంటారు. ఈరోజు మనము ఈ కలింకాయలతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కలింకాయలు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటినన్నింటినీ ఇలా మనము కట్ చేసుకుని లోపల ఉన్న గింజలన్నీ తీసేయాలి. చూసారు కదా, ఈ విధంగా అన్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ దాకా ధనియాలు, అలానే 1 స్పూన్ దాకా జీలకర్ర, అలానే పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ధనియాలు జీలకర్రని మనము వేయించుకునేటప్పుడు మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఇవి ఇలా మనకు కాస్త లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా ఈ పచ్చడికి కారం కాస్త ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం తీసుకునే కలింకాయలు కాస్త పుల్లగా ఉంటాయి కాబట్టి మనము కారం కాస్త ఎక్కువగా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనము ఎండుమిర్చి వేసుకొని ఇలా ఒకసారి అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ దాకా నువ్వులు వేసుకోవాలి. ఇలా ఈ పచ్చడిలో మనము తెల్ల నువ్వులు వేసుకొని తయారు చేసుకుంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నువ్వులు అనేది ఇష్టం లేకపోతే ఇందులోకి వేరుశనగ గింజలు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అంతా వేయించుకున్న తర్వాత వీటన్నిటిని ఇలా మనము మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇదే పెనంలోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న కలింకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కలింకాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ కలింకాయలు దొరికినప్పుడు ఖచ్చితంగా ఇలా ఒకసారి పచ్చడిని ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇలా ఈ కలింకాయలతో మనము చాలా రకాల రెసిపీలు తయారు చేసుకోవచ్చు. కలింకాయలతో పచ్చడి కాకుండా నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చు, అలానే కలింకాయలతో పప్పును కూడా తయారు చేసుకోవచ్చు. మన ఛానల్లో కలింకాయలతో పప్పును ప్రిపేర్ చేసి పెట్టాను, చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ కలింకాయలు మనకు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకుందాం. అలానే మనం ముందుగానే ఎండుమిర్చి అలానే నువ్వులు వేయించుకున్నాం కదా, అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే పొట్టు తీసి ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి 5-6 వేసుకొని ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న కలింకాయలు కూడా వేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అంతా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకుని కలింకాయల పచ్చడి కూడా వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే కలింకాయల పచ్చడి మనం చాలా ఈజీగా తయారు చేసుకున్నాం కదా. ఈ కలింకాయల పచ్చడి వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.